హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి నేషనల్ హైవే ఫేసింగ్లో ఒక 3 ఫ్లోర్ రెంటల్ కమర్షియల్ కాంప్లెక్స్ సేల్కి వచ్చిందండి. సో బ్యాంక్ ఆక్షన్లో చాలా అంటే చాలా తక్కువ రేటుకి ₹1,00,000 పైగా నెలకు రెంట్స్ వచ్చే ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు, అయిపోయిన ప్రాపర్టీస్ని అడుగుతున్నారు. సో అవి అయిపోయిన తర్వాత మళ్ళీ అడిగిన ఉపయోగం ఉండదండి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియో అప్లోడ్ చేసిన వితిన్ మినిట్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి వెంటనే మీరు ఆ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Chilakaluripet city centre 200 feet national highway ఫేసింగ్లో రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 25 వెడల్పు 90 లోతు ఉండే 242 గజాల 3 ఫ్లోర్ బిగ్ బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగు, గ్రౌండ్ ఫ్లోర్లో 8 షాప్స్, ఫస్ట్ ఫ్లోర్లో 8 షాప్స్, ఆ పైన రెసిడెన్షియల్ హౌస్ అయితే ఉందండి. నెలకు దాదాపుగా ₹1,00,000 పైగా రెంట్ వచ్చే ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. నార్త్ వెస్ట్ కార్నర్లో ఉంటుంది. హైవే ఫేసింగ్ నార్త్ అండి. అదేవిధంగా వెస్ట్ వైపు మనకి 30 ఫీట్ రోడ్ అయితే వచ్చింది. సో ఈ రెండు రోడ్ల కార్నర్లో ఉండే కమర్షియల్ కాంప్లెక్స్ మనకి ₹1,75,00,000 ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ దాదాపుగా 2.5 కోట్లు అయితే ఉందండి. సో బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. ఎటువంటి రిపేర్ వర్క్ కూడా లేదు. మంచి రెంట్స్ అయితే వస్తాయి. సో ఎవరైతే మాకు సిటీలో హైవే ఫేసింగ్లో ఏరియా ఎక్కడైనా పర్లేదు, రెంటల్ ప్రాపర్టీ కావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. మేము ఓన్లీ ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా open lands, agriculture lands, bank auction properties, apartment flats, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ అనేవి విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే అందులో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. ఓకే అండి, thank you.